అబ్బబ్బబ్బా, తలలో ఒకటే దురద. ఇప్పుడే చేతికి ఒక పేను దొరికితే కుక్కి పడేశాను. అరే, ఇదేంటి ఇక్కడ కుక్కిన పేను అని వ్రాసి ఉంది? పోనీలే, అది కుక్కి పడేశా కదా, ఆ పేను సంగతి ఎందుకులే గాని ఈ పేను సంగతి, అదే ఈ కుక్కిన పేను సంగతి ఏంటో చూస్తా. మందేశ్వరరావు మందాకిని భార్యాభర్తలు. మందేశ్వరరావు చాలా మంచివాడు, కానీ రోజు రాత్రి మందు తాగనిదే ఉండలేడు పాపం. మందాకిని ఎన్నో ఉపాయాలు పన్నింది భర్త తాగుడు అలవాటు మానిపించాలని. ఏదీ పనిచేయలేదు. ఎవరో చెప్పారని ఓ స్వాముల వారి దగ్గరకు వెళ్ళి విభూది తెచ్చి సాయంత్రం కాగానే కళ్ళు కనబడకుండా భర్త మందేశ్వరరావు ముఖమంతా పూసేసింది. అయినా మందాకిని కళ్ళు గప్పి ఎట్లాగో బయటకు జారుకున్నాడు. మరోసారి హిమాలయాల నుంచి వచ్చిన ఓ సన్యాసి తాగుడు మానటానికి తాయెత్తులు ఇస్తున్నాడని తెలిసి వేలకు వేలు తగలెట్టి తాయెత్తు తెచ్చి కట్టబెట్టింది భర్త చేతులకు, ఇక తాగుడు మానేస్తాడని. ఇల్లు అలకగానే పండగ అయినట్టు తెగ సంబరపడింది పిచ్చి మందాకిని. ఒకరోజు బానే ఉన్నాడు తాగకుండా. మరుసటి రోజు చీకటి పడగానే ఇప్పుడే వస్తా అంటూ బయటకెళ్ళాడు. తాయెత్తు కట్టాను, అతని జేబులో డబ్బులు కూడా లేవు కదా, ఎలా తాగుతాడు <laughs> అని ధీమాగా ఉంది. అయినా ఆ రాత్రి మళ్ళీ తాగి వచ్చాడు మందేశ్వరరావు. పిచ్చి కోపం వచ్చి <laughs> పిచ్చి పిచ్చిగా తిట్టేసింది. నీకు డబ్బులు ఎక్కడి నుంచి వచ్చాయిరా మొగుడా అని అడిగితే, <laughs> నువ్వు కట్టిన తాయెత్తు ఉందిగా, అది తీసి చాలా మహిమగల తాయెత్తు అని చెప్తే దిక్కుమాలిన ఓ వెధవ నమ్మి కొన్నాడు 10,000 ఇచ్చి అన్నాడు వెర్రి నవ్వు నవ్వుతూ మందేశ్వరరావు. ఏమీ అనలేక తల పట్టుకుని కూర్చుండిపోయింది. భర్త తాగుడు విషయంలో గట్టి నిర్ణయం తీసుకోవాలని నిర్ణయించుకుంది మందాకిని. ఒకరోజు భర్తను కూర్చోబెట్టి, ఇక ముందు తాగి వస్తే ఇంట్లోకి రానివ్వను, ఏమి చేసుకుంటారో చేసుకోండి అని తెగేసి చెప్పింది. ఇక నుంచి తాగను అని డూడు బస్వన్నలా తల ఊపాడు ఎంతో నమ్మకంగా. రాత్రి 12 అయింది. భర్త ఇంకా రాలేదని ఎదురు చూస్తూ ఉంది కిటికీలోంచి తొంగి తొంగి. ఇంతలో బెల్ మోగింది. తలుపు తీయగానే భర్త.
నేను తాగి వస్తే నా భార్య ఇంటిలోకి రావద్దునంది. మీరు కాసేపు పడుకుని పడుకొనిస్తారా
అని అడుగుతుంటే కళ్ళు బైర్లు గమ్మిన మందాకిని తేరుకొని సూర్యకాంతం అవతారంలో మూలనున్న చీపురు కట్టని ఎత్తి చితగ్గుడుతూ, ఇది ఇది మన ఇల్లేరా, కళ్ళు కనబడట్లేదురా, నువ్వు తాళిగట్టిన నీ భార్యనురా నేను, తాగుబోతు వెద్ధవా, పక్కింటి ఆమెకు లైన్ వేస్తున్నావా, నీ ముఖానికి ఇంకో సెట్ అప్పు అవసరమా అంటూ వీరబాదుడు బాదిందిరా బాబు. ఆ దెబ్బలకు తాళలేక చచ్చన్రోయ్ దేవుడోయ్, ఇంకోసారి మందు తాగనుగాక తాగను, నీ మీద ఒట్టు అని కాళ్ళ మీద పడ్డాడు మందేశ్వరరావు. ఈ ఒట్టు తీసి గట్టున పెట్టావో ఆ గట్టు మీదే నిన్ను పాతేస్తాన్రా, ఖబర్దార్ అంటూ హుంకరించింది మందాకిని. తిక్క కుదిరిన మందేశ్వరరావు కుక్కిన పేనులా అయిపోయాడు పాపం. ఓహో, కుక్కిన పేను అని వ్రాసి ఉంటే ఏమిటో అనుకున్నా, ఇదా కుక్కిన పేనంటే మందేశ్వరరావా? మందేశ్వరరావు చివరికి కుక్కిన పేనయ్యాడన్నమాట. కుక్కిన పేను.